రాష్ట్రంలో ఏడాది క్రితం అధికారం లేకొచ్చిన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అధికారం లేకొచ్చిన ఫోటో ప్రభుత్వం రావడానికి ముందు బరితెగించి ఏదైతే డిక్లేర్ చేశారో మేము వస్తే రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటుంది రెడ్ బుక్ పాలన ఉంటుంది ఏదో మాటలు అనుకున్నాం కానీ దాని పర్యవసానాలు వచ్చినప్పటి నుంచి వాళ్ళు మొత్తం అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించి ముఖ్యంగా పోలీసు వ్యవస్థను రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎట్లుంటుంది ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక రాష్ట్రంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలరు అనేది వరుస పెట్టి తప్పుడు కేసులు పెట్టడం ద్వారా ఆచరణలో చూపిస్తూ వచ్చారు దానికి తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య గురయ్యారు అంటే ఏదైనా కేసులో ఆధారాలుంటే దాని మీద ఎంతవరకైనా పోవచ్చు ఎంతో కొంత పొగ ఉంటే నిప్పు ఉందని చెప్పి దాని మీద పోయి చేయడంలో కూడా అభ్యంతరం లేదు కానీ అసలు ఏమీ లేకుండా కల్పిత కథలన్నీ కలపడము ఓ స్క్రీన్ ప్లే తయారు చేయడము పాత్రలు సృష్టించడము వాళ్ళ ఎల్లో మీడియాలో ఒక వారం పది రోజులు నెల రోజులు నడపడం ఆ తర్వాత వాళ్ళని ఎక్కడో పట్టుకొని కన్ఫ్యూషన్ రాసుకోవడం ఆ తర్వాత దానికి సంబంధించి ఏదో సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ తయారు చేయడం అది పదేళ్ళ క్రితం ఉందో ఐదేళ్ళ క్రితం ఎప్పుడైనా సరే ఆ కాగితాలన్నీ పెట్టేసుకొని ఈ పత్రికల్లో వచ్చినప్పటికీ జనం లే మెదడుల లేకెక్కిచ్చిన విష ప్రచారంతో ఎక్కించినవన్నీ కథలన్నీ పట్టుకురావడం జైల్లో వేయడం అది సోషల్ మీడియాతో మొదలై నాయకులు అందరినీ తిరుక్కొని ఇప్పుడు పరాకాష్టకేదంటే ఏదైతే భయపడుతున్నామో అది జరుగుతుంది సామాన్య ప్రజలు కూడా దానికి పూర్తిగా ఇదే ఒకసారి నీకు వ్యవస్థ దెబ్బతిన్నాక విశృంఖలత్వం వచ్చాక ఎవరు ఎవరికి జవాబుదారీతనం లేనప్పుడు ఏం జరుగుతుంది అనేది ఏడాది తర్వాత ఇప్పుడు చూస్తున్నాం దీనికి ఇలా వీళ్ళు చేయడం వల్ల ఏదో సాధిస్తారనుకుంటే అది పొరపాటు ఒక నెల రోజులో రెండు నెలల్లో నాయకులను కార్యకర్తలను సోషల్ మీడియా యాక్టివిస్టులను ఇం జైల్లో పెట్టచ్చు కానీ బయటకు వచ్చేసరికి ఎలా తయారవుతున్నారంటే గట్టి మరింత గట్టిగా తయారై వస్తున్నారు వైఎస్ఆర్సిపి మరింత బలపడుతోంది భయము బాధ ఏదంటే ఈ విశృంఖలత్వం పెరిగిన తర్వాత రాష్ట్రంలో ఓ సిస్టమ్స్ అలవాటు పడిన వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అది గాడి తప్పితే ఎట్లుంటుందనే ఫలితాలు మనం ఏ బీహార్లోనో ఆటవిక రాజ్యాల్లోనో వదులుస్తాము నిరంకుశత్వం ఉన్నప్పుడు ఎమర్జెన్సీ టైంలో చూసాం ఇప్పుడు మళ్ళీ అది రుచి చూపిస్తున్నారు మళ్ళీ వెనక్కు తెచ్చుకోవడం కష్టం చంద్రబాబు నాయుడు గారికి అది తెలిసినట్లేదు రెండవది నువ్వు నాటిన విత్తనం ఈరోజు ఏదైతే రేపు దాని ఫలాలు ఎట్టుంటాయి అనేది కూడా ఆయన ఊహించట్లేదు భయంకరంగా ఉంటాయి ఇంత సింపుల్ అనుకోరా కేసులు పెట్టచ్చు ఎవడి మీద అయినా ఇద్దరు కలిసినా లేదా ఒకరిద్దరు ఫోన్లో మాట్లాడుకున్నా దాన్ని బేస్ చేసుకుని ఒకటి పట్టుకొచ్చి కాళ్ళు ఎరగొట్టి కన్ఫెషన్ రాయించుకుంటే వరుస పెట్టి పది మందిని జైల్లో తోయొచ్చు అరాస్ట్ చేయొచ్చు ఏదంటే అది స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసాం ఈ మధ్య జరిగిన ఉప ఎన్నికల్లో నిన్నటికి నిన్న తెనాలిలో చూసాం కేసు ఏదన్నా తప్పులు చేస్తే కేసు పెట్టచ్చు తప్పు లేదు రోడ్డు మీద కూర్చోబెట్టి సినిమాల్లో కదా మనం చూసి భయం వేస్తుంటుంది ఒళ్ళు గగరు పడుస్తుంది కాకి డ్రెస్ వేసుకొని బూట్కాలు కళ్ళ మీద పెట్టి లాఠీలతో బాత్తున్నారంటే మళ్ళీ లాఠీ మార్చి లాఠీ అసలు ఎక్కడున్నాం మనం ఇదంతా దేని ఫలితం అంటే ఏడాది క్రితం వచ్చిన వీళ్ళ రెడ్ బుక్ పాలన ఫలితం నిన్న చూశాను బ అసలు ఎక్కడున్నామో కూడా అర్థం కాలేదు మీ ఈ జిల్లాలో కావలిలో ఎక్కడో ఏదో స్టేజ్ మీద మొత్తం బట్టలు లేకుండా డ్యాన్స్ చేస్తున్నారు అసలు దానికి ఏం ఎక్కడ ఇంతవరకు ఎప్పుడు ఇట్లా జరగల ఎక్కడైనా కొండల్లోనో ప్రైవేట్ గెస్ట్ ఎక్కడైనా జరిగితే జరిగితేమని అనుకోవచ్చు ఎవరు పఠించుకునే లేరు మన సొసైటీలో సభ్య సమాజంలో ఓపెన్గా జరుగుతున్నాయి ఇవన్నీ ఎందువల్ల ఇది సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది వాళ్ళకు తాబేదారులుగా ఉండే అధికారులను ముందు పెట్టి నడిపిస్తున్నారు డ్రెస్సులో కాకీ డ్రెస్లో గుండాయుధం అనేది ఒకప్పుడు అనుకునేవాళ్ళం అది కళ్ళ ముందు ఇప్పుడు కనపడుతుంది వాళ్ళు ఒకసారి అదుపు తప్పినాక వాళ్ళకు వాళ్ళే రాజులు అవుతారు అప్పుడు ఏ వ్యవస్థ పనిచేయదు చంద్రబాబు నాయుడు గారికి అది ఎక్కినట్లేదు ఆయనకు కానీ ఆయన కొడుకు కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఏం పర్వాలేదు వైఎస్ఆర్సీపీ బలమైన పార్టీ మరింత బలపడుతుంది ఈయన ఎంత నొక్కాలని చూస్తే బంతిని గోడ కొట్టి ఎట్లా తిరగి వస్తుందో అంతగా బలపడుతోంది నేను ఇంతకుముందు అన్నట్టు మా వారి దానికంటే కూడా రాష్ట్రాన్ని ఎటు తీసుకుపోతున్నారు తాము ఈ చెప్పిన ప్రామిస్లు ఏదీ చేయలేక క్వశ్చన్ చేసే వాయిస్ ఉంటే అక్కడ దాన్ని నొక్కడానికి మిగిలిన వాడు ఎవడు గొంతు విప్పకుండా బెదరగొట్టడానికి టెర్రర్ క్రియేట్ చేశారు ఈ టెర్రర్ను మరింత ప్రచారం చేసి ఎంటైర్ సమాజాన్ని దాన్ని భయపెట్టి అదుపులోకి తెచ్చుకోవడానికి ప్రచార సాధనాలన్నీ ఫుల్ ఉపయోగిస్తున్నారు ఈ సందట్లో దోపిడీ భయంకరంగా సాగిస్తున్నారు ఇది ఇప్పుడు జరుగుతున్న వన్ ఇయర్ తర్వాత ఈ పాలన తర్వాత ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గట్టిగా గొంతు వినిపించే నాయకుడు ఆయన మీద గురి పెట్టినప్పుడే అనుకున్నాం ఆయన మాట్లాడుతున్నాడు అన్నప్పుడే ఈయన ఒక గురి పెడతారని సీనియర్ నాయకులు ఎవరుంటే వాళ్ళ మీద గురి పెడుతున్నారు తద్వారా ఏ రకంగా అయినా సరే పార్టీని బలహీనం చేయాలి ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని చూస్తున్నారు అది అసాధ్యం అందులో వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడు అంత పట్టుదల కలిగిన పటిమ ఉన్న నాయకుడిని వాళ్ళు ఏం చేయలేరు దానివల్ల ఏమవుతుందంటే పార్టీ మరింత బలపడుతుంది థ్యాంక్స్ టు చంద్రబాబు నాయుడు గారు ఎస్ రెండు నెలలు రెండు నెలలు అందరం పోవచ్చు వాళ్ళు ఎవరి మీద అందరి మీద కేసులు ఉన్నాయి ఎప్పుడైనా పోవచ్చు అంతకుమీద చేసుకోగలిగేది ఏంటి లేదు కానీ తనకు రాజకీయంగా ఇంకా పూర్తిగా ఉనికి లేకుండా చేయాలని ప్రజలు ఇప్పటికే ఏడాది తిరకం ఉంది ఇది కూడా ఏ చరిత్రలో ఏ పార్టీకి ఇంత బలంగా ఫలితాలు తెచ్చుకొని విజయం సాధించిన కూటమికి లేదా పార్టీకి ఇంత త్వరగా అయితే జనం ఆల్రెడీ ఈ దానికి పాడగట్టాలని డిసైడ్ చేసుకున్నారు ఈ పాలనకు అనేది వన్ ఇయర్ తర్వాతనే బయటకు రావడం అనేది బహుశా ఏ చరిత్రలో ఇక్కడ జరుగుతుంది దీని ఫలితాలు రాను రాను భయంకరంగా ఉంటాయి ఇప్పటికైనా రియలైజ్ అయ్యి సిస్టమ్స్ గారిలో తెచ్చుకోకపోతే ఆ తర్వాత దాన్ని మళ్ళీ గాడిలోకి తీసుకురావడం అసాధ్యమైన విషయం ఆయన గుర్తించాలని ఆశిస్తున్నాం గుర్తించకపోతే ఆయన కర్మ వచ్చే కాలంలో ఎట్టుంటాయి అంటే ఇంకా భయంకరంగా ఉంటాయి ఈ విషయం కూడా ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం ఎప్పటికైనా రియలైజేషన్ వస్తుందని రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ